చిన్న సినిమాగా వచ్చి పెద్ద ప్రభంజనం సృష్టించిన సినిమా hanuman. సంక్రాంతి బరిలో అన్ని సినిమాలు నెట్టేసి బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. hanuman బ్లాక్ బాస్టర్ విజయం అవకాశాల ప్రపంచాన్ని తెరిచింది. దాని తదుపరి భాగం Jai Hanuman కోసం అధిక ఉత్సాహాన్ని సృష్టించింది. ఇప్పటికే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులను ప్రశాంత్ వర్మ ప్రారంభించాడు. సీక్వెల్ కి సంబంధించి దర్శకుడు ఇప్పటికే స్క్రిప్ట్ ను సిద్ధం చేశాడు. ఇది భారీ స్థాయిలో తెరకెక్కుతోంది. జీవితం కంటే పెద్ద కథ, భారీ క్యాన్వాస్, అగ్రశ్రేణి నటులు, సాంకేతిక ప్రమాణాలతో ఇది మునుపెన్నడూ లేని అనుభవాన్ని అందిస్తుంది. hanuman సీక్వెల్ Jai Hanuman పై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ హనుమంతుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు. ఈ సినిమాలో శ్రీరామ్, hanuman పాత్రలకు పెద్ద పెద్ద తారలు నటిస్తారని ఇండస్ట్రీలో బజ్. మరి ఈ పాత్రలో ఎవరు నటిస్తారు అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ప్రశాంత్ వర్మ తన మనసులోని మాటను బయటపెట్టాడు. శ్రీరామ్ పాత్రలో తన నెంబర్ 1 స్టార్ నటిస్తారని హామీ ఇచ్చాడు. శ్రీరాముడి పాత్రలో mahesh babu నటించాలని వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. మరికొందరిలాగానే mahesh babuని శ్రీరామ్గా చూడ్డానికి మా ఆఫీసులో కొన్ని ఎడిట్లు కూడా చేశాం. అయితే అది ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాం అని దర్శకుడు వెల్లడించారు. ఈ చిత్రానికి సంబంధించిన నటీనటుల ఎంపిక భారీ అంచనాలను సృష్టించింది. ఎవరు ఏ పాత్రలో నటిస్తారు అనేది కాలమే వెల్లడిస్తుంది. ఈ సీక్వెల్లో తేజ సజ్జా మళ్లీ హనుమంతుని పాత్రలో కనిపించనున్నాడు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.